నమస్కారం, ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు శ్రీ చిర్రావూరి Srirama Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, మనకు సెప్టెంబర్ నెలలో పదిహేడు లేదా పద్దెనిమిది ఈ రెండు తేదీల్లో ఏదో ఒకరోజు చంద్రగ్రహణం అయితే రాబోతోంది అని చెప్పి వింటున్నాం. నిజంగా అది మన ప్రాంతానికి ఉందా? ఏ ఏ ప్రాంతాల్లో వర్తిస్తుంది చంద్రగ్రహణ ప్రభావము? దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉంది అనేది ఇప్పుడు నడుస్తున్న ప్రచారం.
ఓకే.
అయితే విశ్వంలో ఈ గ్రహణాల దగ్గర అసలు గ్రహణాలు ఎలా వస్తాయి ఏమిటి అనే విషయాల గురించి జ్యోతిస్సారం అనేటటువంటి గ్రంథంలో దేన్ని గ్రహణంగా చూడాలి, గ్రహణం కాని దాన్ని ఎలా చూడాలి అని చెప్పారు.
ఓకే.
ఇది ప్రతి అమావాస్య పౌర్ణమికి కూడా తరచుగా గ్రహణాలు సంభవిస్తూ ఉంటాయి. కానీ అన్నీ కూడా భూమి మీదకి కనిపించవు, భూమి మీద వాటి ప్రభావం ఉండదు. కారణం, వీటిల్లో మనం వింటూ ఉంటాం పాక్షిక చంద్రగ్రహణం, అలాగే సంపూర్ణ చంద్రగ్రహణం అని.
అవును, సంపూర్ణ చంద్రగ్రహణం.
అయితే రేపు పద్దెనిమిదో తారీఖు రాబోయేది ఛాయాగ్రహణం అంటారు.
ఓకే.
వీటినే పెనుంబ్రాస్ అని మనకి ఆధునికులకి బాగా పరిచయం. అంటే చంద్రుడు సూర్యుడు మధ్యలోకి భూమి వచ్చినప్పుడు ఆ ఉంబ్రా అనేటటువంటి పరిధిలోకి చంద్రుడు పడినప్పుడు చంద్రుడు పూర్తిగా లేకుండా ఉంటాడు కాబట్టి దాన్ని సంపూర్ణ చంద్రగ్రహణము అని చెప్తారు.
ఓకే. అవును.
ఈ పెనుంబ్రా దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఛాయాగ్రహణము అంటారు.
ఓకే.
కొన్ని సమయాలలో సగం చంద్రుడే ఆ ఉంబ్రా పరిధిలోకి ఉంటాడు, సగమేమో పెనుంబ్రా పరిధిలో ఉంటాడు. అప్పుడు దాన్ని పాక్షికంగా మనకి చంద్రుడు సగమే దాన్ని కనిపించకుండా ఉంటుంది కాబట్టి దాన్ని పాక్షిక గ్రహణం అంటాం.
కనిపిస్తుంది. ఓకే.
అయితే పద్దెనిమిదో తారీఖు వచ్చేది ఏంటంటే ఈ ఉంబ్రా పరిధిలోకి వస్తుంది. అది అసలు గ్రహణం కింద దాన్ని శాస్త్రాల్లో చెప్పలేదు.
ఓకే.
కారణం ఏంటంటే మనం వీటిలో రాహువు చంద్రుడిని పడతాడు అని మనం చెప్తూ ఉంటాం మామూలుగా అర్థం అవ్వడం కోసం.
అవును.
అయితే రాహువు పట్టినా పట్టకపోయినా భూమి యొక్క ఛాయ పూర్తిగా దాని మీద పడాలి గ్రహణము అంటే.
ఓకే.
కానీ రేపు పద్దెనిమిదో తారీఖు కానీ అలాగే అక్టోబర్ నెలలో కూడా రెండో తారీఖు సూర్యగ్రహణం కూడా ఒకటి.
సూర్యగ్రహణం ఉందంటారు.
ఇవి గ్రహణాలన్నీ సూర్యుడికి చంద్రుడికి ఉన్నటువంటి గ్రహణాలు కాదు.
ఓకే.
అవి కేవలం ఈ సూర్యకాంతి యొక్క ఛాయ పరిధిలోకి ఈ చంద్రుడు వెళ్ళడం వల్ల కొన్ని ప్రదేశాల వాళ్ళకి కనిపించదు అంతే.
ఓకే.
అది గ్రహణం కింద లెక్కలోకి రాదు. మన భారతదేశంలో అసలు దాని ప్రభావమే లేదు.
ఓకే.
భారతదేశంలో కూడా మన శాస్త్రాలలో కూడా ఏదైతే గ్రహణం వాళ్ళకి కనిపిస్తోందో కనిపించిన దగ్గర నుంచి వాళ్ళు ఈ గ్రహణ స్నానం అని, విముక్తి అయిన తర్వాత ముక్తి స్థానం అని చేస్తూ ఉంటాం.
అవును.
అసలు గ్రహణమే కనిపించినప్పుడు, అది కూడా ఉదయం మనకి రేపు ఇండియన్ టైమింగ్ ప్రకారం గ్రహణం ఎప్పుడు కనిపిస్తోంది అంటే ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల పదిహేడు అని, మధ్యాహ్నం పన్నెండున్నర దాకా అని ఒక లెక్కలు ఒకటి ఒక రకంగా చెప్తున్నారు.
అవును చెప్తున్నారు.
అయితే ఈ ఉదయం పూట అసలు చంద్రుడే కనిపించినప్పుడు ఆ గ్రహణం మనకు ఎలా వర్తిస్తుంది?
కరెక్ట్.
వర్తించదు.
అవును.
అయితే మామూలుగా అందరూ చెప్పే ఒక చిన్న లాజిక్ ఏంటంటే, చంద్రుడు మనకి కనిపించినా కనిపించకపోయినా భూమంతరికి కూడా ఒకటే కదా చంద్రుడు. ఆ చంద్రుడికి గ్రహణం వచ్చినప్పుడు ఆ ప్రభావం ఖచ్చితంగా మనుష్యుల మీద, ప్రకృతి మీద కూడా ఉంటుంది అని.
ఉంటుంది కదా. నిజమే కదండి, ఉండదంటారా మరి?
ఇక్కడ గ్రహణం అయితే ఉంటుంది, ఇది గ్రహణం కాదు.
కానీ మనం గ్రహణంగా
ఇందాక మనం చెప్పినట్టు ఆ ఉంబ్రా పరిధిలోకి వచ్చినప్పుడు దాని ప్రభావం భూమి అంతటిగా కూడా ఉంటుంది.
ఓకే.
కానీ ఇది ఆ నీడలోకి, అంటే మీకు అది డయాగ్రామ్లో చూపిస్తే బాగా అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
చంద్రుడికి సూర్యుడు అంటే దాని మూల సూత్రం ఏం చెప్పారంటే జ్యోతిష్ శాస్త్రంలో ప్రకాశింపబడే గ్రహం ఒకటి, ప్రకాశించే గ్రహం ఒకటి.
ఓకే.
ప్రకాశింపబడేది భూమి, ప్రకాశించేది సూర్యుడు.
సూర్యుడు.
సూర్యుడు బాగా ప్రకాశిస్తున్నప్పుడు ఈ ప్రకాశింపబడే గ్రహం కనుక దాని ముందరికి ఆ గోళం కనుక వస్తే తన కాంతి అవతలున్నటువంటి ప్రదేశంలోకి కనిపించదు. మన చిన్న రూమ్లో మనం ఉంటాం, లైటింగ్లో మీరు అడ్డొచ్చినా సరే నాకు ఈ పక్కన నేనేమి చీకటి అయిపోను, ఇక్కడ కూడా లైటింగ్ ఉంటుంది చిన్న పారామీటర్లో. విశ్వంలో చాలా ఎక్కువ ప్రదేశం ఉంటున్నప్పుడు ఎప్పుడైతే భూమి చంద్ ఈ సూర్యుడికి ఎదురుకుండా పడిందో అవతల సూర్యుడు ముందర ఉన్నటువంటిదంతా కూడా సూది ఆకారంలో, అంటే భూమి దగ్గర ఉన్నటువంటి ప్రదేశం లావుగా ఉండి తర్వాత సన్నబడుతూ చీకటి కోణాన్ని అక్కడ ఏర్పరచుకుంటుందిట.
ఓకే.
దీని రిఫ్లెక్షన్ అంతా కూడా అక్కడ బాగా డార్కెస్ట్ బ్లాక్గా ఉంటే ఈ భూమి ముందర ఉన్నది, ఈ పక్కన ఉన్నది గ్రే కలర్లోకి మారుతుంది. ఈ గ్రే కలర్లోకి ఈ చంద్రుడు వెళ్ళడం వల్ల వచ్చేటటువంటి పెనుంబ్రా ఇది.
ఓకే.
ఇది గ్రహణం కాదు.
ఓకే.
ఇది అసలు గ్రహణమే కానప్పుడు దాని ప్రభావమే ఎందుకుంటుంది?
అవును.
అవి మళ్ళీ భూమి మీదకి వచ్చే రావడం ఏమిటి? భూమి మీద ఉన్నటువంటి రాశులు, అది ఉత్తరాభాద్రలో ఇక్కడ పడుతోంది, పూర్వాభాద్రలో అమెరికా ప్రదేశంలో పడుతుంది అని ఆయా రాశుల వాళ్ళకి దాని ప్రభావం ఉంటుంది అని చెప్పడం దానికన్నా అవివేకమైన ప్రదేశం పరిస్థితి లేదు.
ఓకే.
ఎందుకంటే ఇవి మనం విశ్వం గమనిస్తున్న వాళ్ళని కనుక అడిగితే ఇంచుమించుగా నెలకి ఖచ్చితంగా ఒక ఇటువంటి పెనుంబ్రాలు వస్తూనే ఉంటాయి.
గ్రహణం.
అది ఇప్పుడు కొంచెం మనకి టెక్నాలజీ పెరగడం వల్ల దేనివల్ల గణితం మీద లెక్కలు లేకుండా, పూర్వం మన పంచాంగాల్లో ఉన్నటువంటి గ్రహణాలు బట్టి గ్రహణం ఉంది లేదు అని చెప్పేవాళ్ళం.
అవును.
ఇప్పుడు మనం మన ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేసినప్పుడు అందరు పంచాంగకర్తలు కూడా క్రోధినామ సంవత్సరంలో గ్రహణాలు లేవు అని చెప్పారు.
చెప్పారు.
కానీ ఇటువంటివి తీసుకొచ్చి వాటిని గ్రహణాలుగా అనుకుంటారు అని పూర్వం మన శాస్త్రాల్లోనే ఆ జ్యోతిస్సారావళి అనేటువంటి దాంట్లో గ్రంథంలో గ్రహణం గ్రహణం గురించి చెప్తాను, గ్రహణంలా అనుకునే వాటి గురించి చెప్తాను అని గ్రంథకర్త రాశారు.
ఓ.
అలా ఇలాంటి డౌట్లు రాకుండా మనం అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉన్నాయి కాబట్టి నిస్సంకోచంగా ఈ సంవత్సరం ఈ గ్రహణమే కాదు, సూర్యగ్రహణం కూడా లేదు.
ఓకే. ఓకే.
అసలు గ్రహణమే కాదు పట్టేది, అది ఛాయాగ్రహణము అంటారు. సూర్యగ్రహణం చంద్రగ్రహణం
దీనివల్ల మరి ఏమైనా ఇబ్బందులు, మార్పులు జరిగే అవకాశం ఉందా?
లేదు.
దానివల్ల ప్రకృతిలో వచ్చేటటువంటి పరిణామాలు కూడా ఏమీ ఉండవు, ఎందుకంటే ఇది ప్రతి నెల జరిగే విషయమే కాబట్టి.
ఓకే.
కానీ ప్రకృతిలో మనం మొన్న ఈ అనేక రాష్ట్రాల్లో చూసినటువంటి జలప్రళయాలు కానీ, అలాగే అగ్నితో సంబంధించిన విద్యుదాఘాతాలు కానీ ఈ సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది అని జగల్లగ్నాన్ని అనుసరించుకుంటూ మనం చెప్పుకోవాలి తప్పితే ఈ గ్రహణం వల్ల ఫలితం వల్ల ఇటువంటి ఉపద్రవాలు వస్తాయి అని మనం చెప్పుకోవడానికి లేదు.
అవును, ఉంది అని చెప్పుకున్నాం. అయితే ఇది రాంగ్ అంటారు చాలా మంది.
ఈ ఇది ఇది
ఇప్పుడు గ్రహణం తర్వాత మళ్ళీ ఇలాంటి జలప్రలయం ఇంకొకటి పెద్దగా రాబోతోందని చెప్పి చెప్తున్నారు. అసలు గ్రహణమే లేదని మీరు అంటున్నారు.
లేదు, గ్రహణానికి సంబంధించి జలప్రళయం రాదు. కానీ ఈ సంవత్సరంలో మనం సంవత్సరం విచారణ చేసినప్పుడు జగల్లగ్నమని అసలు ఈ సంవత్సరం ఎలా ఉంది, రాశి ఫలాలను మనం మాట్లాడతాం ఉగాది రోజు.
రాదు. అవును.
అంటే వ్యక్తిగతంగా రాశులు ఎలా ఉన్నాయనేది, అసలు జగత్తు ప్రపంచం అందరికీ ఎలా ఉంది, దేశానికి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని అక్కడి నుంచి మనం విచారణ చేసే పద్ధతులు చెప్పారు.
ఓకే.
వాటిల్లో ఈ సంవత్సరం నీటికి సంబంధించిన ఉపద్రవాలు కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని చోట్ల అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, కొన్ని చోట్ల విద్యుత్తు వల్ల అంటే కరెంటు వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పారు. అవి ఈ నెలల్లో వచ్చే వాటి వాటిలో ఆ లగ్నం ఆ ఆ గ్రహస్థితి బట్టి ఉంది తప్పితే ఇప్పుడు రాబోయేటటువంటి పద్దెనిమిదో తారీఖు వల్ల, సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వల్ల, అక్టోబర్ రెండో తారీఖు వల్ల ఏర్పడేటటువంటి పెనుంబ్రాల వల్ల ఎటువంటి ప్రమాదము లేదు, ఎటువంటి భయాలు లేవు.
ఓకే. ఓకే.
అలాగే గ్రహణం కనిపించకపోయినప్పటికీ కూడా ఆ ప్రభావం మన మీద పడుతుంది అని కొంతమంది చాలామంది మాకు ఫోన్ చేస్తుంటున్నారు, ఇలా గ్రహాలు వస్తున్నాయి కదా, మా ఈ పలానా రాశి అండి, మేము ఏందైనా పరిహార ఉపాయాలు చేసుకోవాలని.
నమ్ముతున్నారు.
మన శాస్త్రంలో ఎప్పుడు దోషం ఉన్నప్పుడే పరిహారం చేసుకోవాల్సింది, దోషాలు లేనప్పుడు పరిహారాలు చేసుకుంటే అది మూఢత్వం కింద మారుతుంది అని చెప్పారు.
ఓకే.
అందువల్ల అసలు గ్రహణాలకి ప్రభావమే లేనప్పుడు దాని పరిహార ఉపాయాలకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే గర్భిణీలు వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గర మరి ఉదయం ఆరు చిల్లర దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా అంటే ఐదు ఆరు గంటల పాటు వాళ్ళు గ్రహణాలు వచ్చినప్పుడు ఒకే యాంగిల్లో ఉండమని ఇవన్నీ మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి చెప్తూ ఉంటాం.
చెప్తూ ఉంటారు. అవును.
ఇలా ఉండమని వాళ్ళు అలా చేయాలి అని, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి భయభ్రాంతులు ఎవరూ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శాస్త్రత.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే సూర్యగ్రహణం చంద్రగ్రహణం పక్కపక్కనే వస్తే ఆ మధ్యలో ఉన్నటువంటి పదిహేను రోజులు కూడా గ్రహణ సంధికాలం అవుతుందని, తద్వారా ఆ సమయంలో పుట్టేవాళ్ళు చాలా అరిష్ట జాతకులు అవుతారు అని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. చాలా తప్పుడు విషయం అది.
ఓకే.
సూర్య చంద్రగ్రహణాలు అనేక సందర్భాల్లో ఒకే మాసంలో వచ్చినవి ఉన్నాయి. ఒక పౌర్ణమికి చంద్రగ్రహణం, అమావాస్యకి సూర్యగ్రహణం వచ్చిన దాఖలాలు చాలా ఉన్నాయి.
ఓకే.
ఈ మధ్యకాలంలో ముహూర్తాదులకి అంటే గృహప్రవేశాలు, వివాహాలు ఇవి చేసుకుంటున్నప్పుడు ఈ సంధికాలంలో ఆ శుభకార్యాలు పనిచేయవు అని చెప్పారు తప్పితే పుట్టేటటువంటి వాళ్ళకి అరిష్టాలు కలుగుతాయి అని ఏ శాస్త్రాల్లోనూ చెప్పబడలేదు.
ఓకే.
ఎందుకంటే పుట్టుక అనేది దైవ నిర్ణయం బట్టి జరుగుతుంది.
అవునండి.
ఈ సమయంలో పుట్టడం వల్ల వాళ్ళకి అరిష్టాలు వస్తాయి, వాళ్ళ నష్టజాతకులు అని భావించడం వల్ల జనం ఆ సమయంలో పుట్టే వాళ్ళ మీద ఇటువంటి భావంతో వాళ్ళని మనం పెంచితే నిజంగా వాళ్ళు నష్టజాతకులు అవుతారు. అందువల్ల గ్రహణ సంధి కాలం అనేది ముహూర్త విషయాలలో అంటే వివాహాది శుభకార్యాలు చేసుకుంటున్నప్పుడు సంవత్సర సంధి అని ఉంది. అంటే ఉగాదికి ఐదు రోజుల తర్వాత కానీ ఉగాదికి ఐదు రోజుల మునుపు కానీ శుభకార్యాలు పనికిరావు అని.
ఓకే.
ఇలా నక్షత్ర సంధి, లగ్న సంధి, దిన సంధి అని అర్ధరాత్రి పన్నెండింటికి మనం అర్ధరాత్రి అనుకుంటే పన్నెండు నుంచి ఒక అరగంట సేపు వెనకాల కానీ, పన్నెండు నుంచి ఒక అరగంట అంటే అంటే అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు తర్వాత కానీ ముహూర్తాలు పనికిరావు అని సంధికాలం వాటికి చెప్పారు తప్పితే ఈ జననాలకి వాటికి కూడా సంబంధం లేదని మనం గ్రహించాలి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి నిస్సంకోచంగా మనం మామూలుగా మనం దైనందిక కార్యక్రమాలు ఎలాగైతే చేసుకుంటున్నామో అంతరిక్షంలో జరిగేటటువంటి చిన్న చిన్న గ్రహాల యొక్క గోళాల యొక్క మార్పులుగా దీన్ని స్వీకరించాలి తప్పితే అది గ్రహణము కాదు అనే విషయం మనం శాస్త్రతః పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి కూడా మనం తెలుసుకునే విషయం ఇది.
ఓకే. ఓకే. సూపర్ అండి. నిజంగా చాలా మంది చంద్రగ్రహణం ఉందని చెప్పి, అంటే మన దగ్గర లేకపోయినా ఇందాక మీరు అన్నట్టు వేరే దగ్గర ఉన్న ఆ ప్రభావం మన పైన ఉంటుంది, ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు అయితే ఇంకా ఎక్కువ నిష్ఠతో ఉండాలి, నియమాలు ఎక్కువగా పాటించాలి, ఇలాంటి భయాలు చాలా మంది చెప్తున్నారు, భయపడుతున్నారు కూడా చాలా మంది.
ఉన్నాయి. తర్వాత మన ఈ ఈ వీక్షకులు కూడా దేశాంతరాల్లో కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఉద్దేశించి ఈ రా ఈ ఈ గ్రహణం యొక్క ప్రభావం యూరోప్, అమెరికా, అలాగే అంటార్క్టిక్, అట్లాంటిక్ ప్రదేశాలలో దీని ప్రభావం ఉంటుంది అని కూడా చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది పాక్షిక చంద్రగ్రహణం అనేటటువంటి ఒక ప్రచారం కూడా సాగుతోంది.
హ్మ్. అవును.
వాస్తవానికి ఇది పాక్షిక చంద్రగ్రహణం కాదు, దీన్ని పెనుంబ్రా అని అంటారు.
హ్మ్. ఓకే.
ఇది ఛాయాగ్రహణము, ఇది చంద్రుడికి సంబంధించిన గ్రహణం ఏమాత్రమూ కాదు.
ఆ! కాదు.
ఆ దేశాలలో కనిపిస్తున్న వాళ్ళకి, ఆ రాశుల వాళ్ళకి ఈ ప్రభావం ఉంటుంది అని చెప్పడం కూడా చాలా అవివేకం అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే మన పంచాంగాలలో ఒకవేళ గ్రహణం ఉండి మనకి కనిపించకపోతే ఓ పలానా గ్రహణం ఉంది కానీ భారతదేశంలో కనిపించదు అని ప్రత్యేకంగా రాస్తారు.
హ్మ్. ఆ! ఓకే.
ఏ పంచాంగాలలో కూడా అసలు గ్రహణ ప్రసక్తే తీసుకుండాలేదు.
హ్మ్.
అంటే ప్రపంచంలోనే గ్రహణం అనేది లేదు.
లేదు.
ఇది పాక్షిక చంద్రగ్రహణం అనేటటువంటి ఒక అపోహ వల్ల ఇటువంటి భ్రాంతులు కలుగుతూ ఉంటాయి.
భయాలు. హ్మ్.
ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు లేవు.
హ్మ్.
ఇది గ్రహణం కింద మనం పరిగణించాల్సిన విషయంగా మనం దాన్ని స్వీకరించక్కర్లేదు.
ఓకే. సంతోషం అండి. నిజంగా అందరిలో ఉండే సందేహాలన్నింటినీ చక్కగా నివృత్తి చేసేశారు మీ మాటల ద్వారా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.